బోయవాడైన ఒక సాధారణ మనిషి మహర్షిగా మారి రామాయణం వంటి దివ్యమైన గ్రంథాన్ని రచించడం గొప్ప విశేషమని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. ఆదికవి వాల్మీకి జయంతిని పురస్కరించుకుని మంగళవారం కాకినాడ కలెక్టరేట్లో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో జిల్లా collector Shanmohan, joint collector Rahul Meena, Rampachodavaram I T D A P O B Smaran Raj, B C సంక్షేమ సంఘాల నాయకులు, అధికారులతో కలిసి మహర్షి వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు అలంకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ భారత ఇతిహాసాల్లో తొలి కావ్యంగా పేరుగాంచిన రామాయణం గ్రంథాన్ని సమాజానికి అందించిన మహర్షి వాల్మీకి జీవితం మనందరికీ ఆదర్శప్రాయమని అన్నారు. బోయవాడైన ఒక సాధారణ మనిషి మహర్షిగా మారి రామాయణం వంటి దివ్యమైన గ్రంథాన్ని రచించడం గొప్ప విశేషమన్నారు. వాల్మీకి అకుంఠిత దీక్షతో చిరకాలం తపస్సు ఫలితంగా స్వయం మహర్షి అయ్యారన్నారు.
Come, comes for. It's okay, don't bother.
Administration madam. Sir sir ఇలా కూర్చోండి సార్ కొంచెం.
ఒకసారి బ్యాక్ ఉంటారా?
Madam ఇటు వస్తే మీరు ఇటు వస్తే.
Thank you sir.